పొరుగూరి సేద్యం అనగా, సేద్యం అంటే కష్టం ఎక్కువ, లాభం అతి తక్కువ. మన కష్టాన్ని నమ్ముకుంటేనే చాలదు, విధిని కూడా విధిగా నమ్ముకోవాలి. అన్నీ కలిసొస్తే రైతుకు కలిసొస్తుంది, అతడి కంట్లో వెలుగు నిండుతుంది. చేయూత ఇవ్వటానికైనా మాట సహాయానికైనా మన వాళ్ళంటూ కొందరు ఉండాలి. మన వాళ్ళంటూ కొందరు ఉన్నప్పటికీ సేద్యం అనేది ముళ్ళ మీద నడకైనప్పుడు ఇక పొరుగూరిలో సేద్యం అనే వ్యవహారంలో ఎన్నెన్ని కష్టాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో నుంచే పొరుగూరి సేద్యం తనను తినేదే కానీ తాను తినేది కాదు అనే సామెత పుట్టుకొచ్చింది. అయితే పొరుగూరి సేద్యం అనే జాతీయాన్ని కేవలం వ్యవసాయం విషయంలోనే కాదు, ఫలానా పని కలిసి రాదు, ఫలానా పని చేయటం వల్ల వృధా, ఫలానా పనిలో శ్రమ అధికం, ఫలితం శూన్యం లాంటి విషయాల్లోనూ ఉపయోగిస్తూ ఉంటారు.